ఏపీలో తెలుగుదేశం పార్టీ కంటే senior Bharatiya Janata Party. Telugu Desam party entry సమయంలోనే విశాఖ నగరపాలక సంస్థను బీజేపీ గెలుచుకుంది. కాంగ్రెస్ పార్టీని ఢీకొట్టాలంటే బీజేపీ అవసరమని గుర్తించారు నందమూరి తారక రామారావు. అప్పటి నుంచి ఇప్పటి వరకు బీజేపీతో అప్పుడప్పుడు తప్ప మైత్రి కొనసాగుతూనే ఉంది. అయితే ఏపీలో tdp బలమైన శక్తిగా ఎదిగింది. కానీ బీజేపీ పరిస్థితి మాత్రం ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్టుంది. దీనికి కారణం చంద్రబాబు చతురత. చంద్రబాబు ఉన్నంత వరకు బీజేపీ ఎంట్రీ అంత ఆషామాషి కాదు. అదే బీజేపీ పూర్తి స్థాయిలో ఎంట్రీ ఇస్తే tdp మనుగడ కష్టం. అందుకే చంద్రబాబు చేతికి tdp పగ్గాలు వచ్చిన తర్వాత ఆయన ఒక వ్యూహాత్మకంగా వ్యవహరించారు, బీజేపీని నిలువరించారు. అయితే ఇప్పటికిప్పుడు కాకపోయినా ఏపీలో మాత్రం బీజేపీ బలపడేందుకు తప్పకుండా ప్రయత్నం చేస్తుంది. అది కూడా లోకేష్ ద్వారా వర్కౌట్ చేయాలన్నది ప్లాన్గా తెలుస్తోంది. గతంలో ఎన్నడూ లేని విధంగా ప్రధాని మోదీ నారా లోకేష్ కు ఎనలేని ప్రాధాన్యం ఇస్తున్నారు. ప్రత్యేకంగా సమావేశాల్లో లోకేష్ ప్రస్తావన తీసుకొస్తున్నారు. పొగడతలతో ముంచెత్తుతున్నారు. ఢిల్లీకి ప్రత్యేకంగా ఆహ్వానించి చర్చలు జరుపుతున్నారు. మొన్నటికి మొన్న యోగాంధ్ర వేడుకల్లో లోకేష్ ను ఆశీర్వదించారు. అయితే గతంలో చాలా రాజకీయ పార్టీలు నేతల విషయంలో ప్రధాని మోదీ ఇలానే వ్యవహరించారు. చాలా చొరవ తీసుకున్నారు. అటు తర్వాత వారి పరిస్థితి ఇబ్బందికరంగా మారింది. బీజేపీ నుంచి వారికి రాజకీయ ఇబ్బందులు ఎదురయ్యాయి. మహారాష్ట్రలో శివసేన ఠాక్రే ఫ్యామిలీకి, ఉత్తరప్రదేశ్లో బీఎస్పీ మాయావతి, కర్ణాటకలో జేడీఎస్ దేవేగౌడ, తమిళనాడులో అన్నాడీఎంకే, ఒడిశాలో నవీన్ పట్నాయక్, బీహార్లో నితీష్ కుమార్ వంటి వారిని ఇలానే దగ్గర తీసుకుని దెబ్బేశారు. ఇప్పుడు కూడా లోకేష్ విషయంలో అటువంటి పరిస్థితి ఉంటుందన్న టాక్ ప్రారంభమైంది. చంద్రబాబు ఉన్నంత వరకు నో డౌట్ ఆయన విషయంలో బీజేపీ క్రాష్ చేసే అవకాశం లేదు. ఆ ఛాన్స్ కూడా ఆయన ఇవ్వరు. ఎందుకంటే చంద్రబాబు గురించి బీజేపీకి తెలుసు. అందుకే భవిష్యత్తు అవసరాల దృష్ట్యా లోకేష్ తో సఖ్యతగా ఉన్నారు బీజేపీ పెద్దలు. ఒకవేళ భవిష్యత్తులో బీజేపీ గ్రాఫ్ తగ్గినా లోకేష్ సేవలను వినియోగించుకోవాలని చూస్తున్నారు. ఒకవేళ గ్రాఫ్ పెరిగినా ఏపీలో అదే లోకేష్ ద్వారా అధికార పంపకాలు చేయాలని చూస్తున్నారు. భవిష్యత్తులో లోకేష్ ని సీఎంగా చేయడానికి బీజేపీ నుంచి అభ్యంతరం రాదు. కానీ అటు తర్వాత మాత్రం పెద్ద ఎత్తున ఆ పార్టీ పావులు కదుపుతుంది. మహారాష్ట్ర ఎపిసోడ్లో అదే జరిగింది. త్వరలో లోకేష్ కు tdp పగ్గాలు అప్పగించాలని చంద్రబాబు భావిస్తున్నారు. tdp మొత్తం లోకేష్ కంట్రోల్లోకి వెళుతుంది. అందుకే కమలనాథులు ముందుగానే జాగ్రత్త పడినట్టు తెలుస్తోంది. మరి వారి ప్రయత్నాలు ఎంతవరకు వర్కౌట్ అవుతాయో చూడాలి.